NEETఓపెన్ సీట్ గాంధీ మెడికల్ కాలేజీలో సీట్ సాధించిన కె హర్షిత్ రాజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని శ్రీనగర్ కాలనీ నివాసం ఉంటున్న హింగోల్కర్ కె హర్షిత్ రాజు అనే విద్యార్థి నీట్ పరీక్షలోని మహా ఘనత సాధించాడు. K Harshit Raju hall ticket number four two one nine one zero nine one double six. తండ్రి కె ఆనంద్, తల్లి కీర్తి, వారి తల్లిదండ్రులను ఎంతో గర్వకారణం అని ఆరెకటిక కుల బంధువులు హర్షం వ్యక్తం చేశారు.
కలాల్ హర్షిత్ రాజ్. నేను జహీరాబాద్లో నివసిస్తున్నాను. నాకు నీట్ రెండు వేల ఇరవై ఐదులో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ర్యాంక్ వచ్చింది. నాకు గాంధీ మెడికల్ కాలేజ్లో ఉచిత సీటు దొరికింది. దీని దీని మొత్తం క్రెడిట్స్ నేను మా మమ్మీ డాడీకి ఇస్తాను. నేను మా మమ్మీ డాడీకి రుణపడి ఉంటాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్. నేను దిగ్వాల్ పాఠశాలలో ఎస్ఐ హిందీగా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు కుమారులు. నా చిన్న కుమారుడికి ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో గాంధీ మెడికల్ కాలేజ్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ర్యాంక్ సాధించడం వల్ల గాంధీ ఉస్మానియా కాలేజీలో మెడికల్ కాలేజీలో సీట్ లభించినందుకు నేను చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. మాది ఆరెకటిక కుల కులము. బీసీడీలో మా సీరియల్ నెంబర్ టూ. కానీ నా కుమారుడు కష్టపడి చదివినందుకు నేను సంత చాలా సంతోషం వ్యక్తం వ్యక్తం చేస్తున్నాను. ఆరెకటిక కులం కులానికి చెందిన చెందినటువంటి నా కుల నా కుమారుడు సీటు వచ్చినందుకు మా కులస్తులందరూ కూడా చిన్న సన్మానం చేయడం జరిగింది. అందువిధంగా మా నియోజక జహీరాబాద్ నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే శ్రీ కోనేటి మాణిక్రావు గారు కూడా పిలిచి స్వయంగా వాళ్ళు శాల్వాతో పూల పూలమాలతో అభినందించి అభినందించడం చాలా గర్వకారణము. నేను దీనికి వాళ్ళకి అందరూ కూడా సన్మానం చేసిన నా కులస్తులకు, రాజకీయ నాయకులకు, నా అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ విధంగా మీరు.